హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఎప్పుడూ అడగలేదండి మా అమ్మాయి ఏదీను. ఒక guitar అడిగింది, తీసుకొద్దామని వెళ్తున్నాను. వెళ్ళొచ్చాక ఎలా ఉందో ఎలా ఉంటుందో ఏంటో అనేది అన్బాక్సింగ్ చేసి చూపిస్తానండి. ఎప్పుడు ఏది అడగలేదండి పాపం, అందుకని తీసిద్దామని వెళ్తున్నానే. వెళ్ళొచ్చాక మాట్లాడతానే. Okay, bye. ఈ guitar అడిగిందండి, ఇంకా బయలుదేరాము. ఎక్కడో సికింద్రాబాద్లోనంట షాపు, అక్కడికి బయలుదేరాము. దారిలో వ్యూ అయితే ఎంత బాగుందోనండి మధ్యాహ్నము. ఇది ఒకటి చూసారండి, ఫస్ట్ అయితే ఆ బొమ్మ ఏం లేకుండా ఉంది, మళ్ళీ మధ్యలో చెవులు వస్తున్నాయి. అదే నాకేదో మ్యాజిక్ లాగా అనిపించింది. మా అబ్బాయి అన్నాడు, అది బ్యాటరీలు పెట్టింటారులేమ్మా అందుకని అలా వస్తుందన్నాడు. ఇంక షాప్కి వచ్చేసాము. చూస్తే అదొక వైకుంఠం అండి, ఎంత బాగున్నాయో. ఒక్కటి చూస్తే ఇంకొకటి చూడాలనిపిస్తుంది, ఇంకొకటి చూస్తే ఇలాగా ఎంత బాగున్నాయో చూస్తే అదొక ప్రపంచం. మనకి ఇంట్లో ఉంటే ఏం తెలుస్తుంది, బయట ప్రపంచం ఇంత ఉందా, ఇలా ఉన్నాయా అని అడిగాను. కొంచెం వీడియో తీసుకొచ్చంటే తప్పకుండా తీసుకోండి మేడం అన్నారు. అందుకనేసి కొంచెం మీరు చూస్తారని తీసాను. ఇది సికింద్రాబాద్లో ఎక్కడో ఉంటుందండి. మా అమ్మాయిని అడిగి మీకు చెప్తాను. బాగుందండి. మా అమ్మాయి ఏదో యమహా కంపెనీ తీసుకుంది. ఎప్పుడూ అడగలేదండి, ఏది అడగదు, అంత ఈజీగా అడగదు. ఆడపిల్లలు కదండి, తెలుసుకుంటారు, మన కష్ట సుఖాలన్నీ వాళ్ళకి తెలుస్తాయి. బాబు అడుగుతుంటాడు కానీ కొన్ని కొన్ని బాబు కూడా పెద్దగా అడగడు, కానీ ఏదన్నా చిన్నప్పటి నుంచి ఒక సిక్స్త్ సెవెంత్ క్లాస్ నుంచి అడుగుతుంది. కానీ డబ్బులు దాచుకుంటుంది, మళ్ళీ ఏదో గుడికి వెళ్ళడం అలా అయిపోవడం ఇలా అయిపోవడము. కానీ ఈసారి ఇప్పుడు కుదిరింది. నేనే డబ్బులన్నీ దాచి కొనిచ్చేసానండి. వాళ్ళ నాన్న ఇచ్చిన డబ్బులన్నీ దాచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలాగా కొనిచ్చేసాను. ఆ దాచిన డబ్బుల్లోనే చాలా సంతోషం ఉందండి. ఎందుకంటే దాచిన డబ్బుల్లో మనం కష్టపడి దాచి పిల్లలకు కొనిస్తే ఆ ఆనందమే వేరండి, ఎంత హ్యాపీగా ఉంటుందో. ఒకటి తీసుకుంది, తీసుకున్నాక నా చేతులు షవరింగ్ అవుతున్నాయమ్మా అన్నది. చాలా చాలా బాగుందండి. మీరు చూస్తారని చిన్న చిన్న అక్కడ అన్నీ మొత్తం బాగున్నాయి, అన్నీ ఉన్నాయండి. తబలాలు ఉన్నాయి, ఇవి డ్రమ్స్ ఉన్నాయి, అక్కడ కావాల్సిన ఆ మ్యూజిక్ అన్నీ ఉన్నాయండి. చాలా పెద్ద షాపు, బాగుంది. అందుకనే మీరు చూస్తారు, మీకు ఏమన్నా ఉపయోగపడుతుందేమో, కాస్త కూస్త ఉపయోగపడినా కొంచెం బాగుంటుంది కదా. ఏదైనా మీకు అందుకనేసి ఇవన్నీ కూడా ఉన్నాయండి. స్టాండ్లు అవి ఇవి, తబలాలు ఉన్నాయి, పిల్లలకు చెక్క భజన చేసేటివి ఉన్నాయి, వీణలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఇవి లేవు అనకూడదండి, అన్నీ ఉన్నాయి అక్కడ. చాలా చాలా ఉన్నాయి. నాకు నేనైతే ఫస్ట్ టైం అండి ఇలా చూడడము. నాకు ఇంత నాలెడ్జ్ లేదండి దీని మీద. మా అమ్మాయి యూట్యూబ్లో చూసి నేర్చుకుంటుంది కొంచెం కొంచెము. నాకు కావాలమ్మా అని అడిగింది. వాళ్ళ హాలిడేస్లో ఇంకా కొనిచ్చేసాము. తబలాలన్నీ చూడండి ఎలా ఉన్నాయో. అందుకనేసి చిన్న చిన్న క్లిప్స్ తీసాను. చిన్నపిల్లలు ఆడుకునే వస్తువులు కాటి నుంచి ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి ఫార్టీ థౌజండ్ అంటండి. ఇది ఏంటది స్పీకర్లు, స్పీకర్ ఫార్టీ థౌజండ్ అంట.
Speaker.
అంత చిన్న స్పీకర్ ఫార్టీ థౌజండ్ అనుకున్నాను. మనకేం తెలుస్తుందండి, ఇంట్లో ఉండి కూరలు వంటలు చేసుకునే వాళ్ళకు బయట ప్రపంచానికి తీసుకెళ్తే ఇలానే ఉంటుంది. అందుకని మా అబ్బాయి వీడియో తీసాడు. ఇక్కడ అన్నీ ఉన్నాయి, బాగున్నాయి, కానీ చాలా రేట్లు కూడా అలానే ఉన్నాయి. మేము చిన్నప్పుడు ఇలాంటివన్నీ మాకేం తెలుసు, అసలు ఏం తెలియవు ఇలాంటివన్నీ. ఏదో జాతరలో వస్తాయి, జాతరలో ఏవో ఒకటి కొనుక్కోవడము అయిపోవడం. ఈ డీజేలా అవి ఇవి ఏం తెలియదండి. మాకు చిన్న టేప్ రికార్డు ఒకటి ఉండేది, ఏదో నొక్కితే అలా వచ్చేటివి అలా పోయేటివి. దాంట్లో పెట్టి ఒక టేప్ రికార్డు అది పెట్టేది. ఉందానండి, తీసుకొచ్చాను మా అమ్మాయికి. మా అమ్మాయి guitar అడిగింది, అందుకే కొనిచ్చేసాము. తన ఆనందానికి అవధులే లేవు, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో. ఇది సికింద్రాబాద్లో తెచ్చానండి. మీకు అడ్రస్ కావాలంటే పెట్టమంటే బాక్స్లో పెడతాను అడ్రస్. ఇది యమహా కంపెనీ అంటండి, ఇదే కావాలని అడిగింది. దీనికి బాక్స్ సపరేట్ వచ్చింది, బ్యాగ్ సారీ బ్యాగ్ సపరేట్ వచ్చింది. ఎంత ఫైవ్ హండ్రెడ్ పడిందా ఇది?
Six seven
six seven hundred. ఇది సెవెన్ హండ్రెడ్ బ్యాగ్ పడ్డది. అన్నీ కలిపి ఎయిట్ థౌజండ్ అయినాయండి. ఈ బ్యాగు అడ్రస్ దాని మీద ఉంది, కావాలంటే చూసుకోండి.
అడ్రస్ దీని మీద ఉంది.
మీకు ఎవరికైనా అవసరమైన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే. అందుకని మా అమ్మాయికి కొనిచ్చాను. ఇవాళ ఓ పొద్దున్న నుంచి అసలు ఎంత హ్యాపీగా ఉందో, అందుకనేసి కొనిచ్చానండి. వాళ్ళ సంతోషమే కదా మనకి. చాలా సంతోషంగా ఉంది మా అమ్మాయి అయితే. ఇంకా ఏం చేస్తుందో ఏం లేదో తెలీదు, నేర్చుకుంటానంటుంది. ఇక్కడ ఎక్కడైనా చూసి కోచింగ్ సెంటర్లు ఎక్కడైనా చూసి మంచిగా చేస్తే చేపిస్తానే ఉంటానండి. ఈ ఈ వీడియోకి నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఉంటానండి, బాయ్.